ఇక్కడ తాగడానికి నీళ్లు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. అంతేకాకుండా రైతులు పంట పండించడానికి నీళ్లు లేక వాళ్ళు విలువలాడిపోతున్నారు. ఈ సమయంలో మీరు ఇష్టానుసారంగా ఎవరండి ఈ దీనికి అనుమతి ఇచ్చింది అని మేము ట్రాక్టర్ల యజమానులను విచారిస్తే ఏదో ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంట, అది విశాఖపట్నంలో ఆ బిల్లుతో వీళ్ళు అనధికారికంగా ఆ బిల్లు మీద ఉదయం 6:30కు ఒక ట్రాక్టర్ వాడు 2,500 చెల్లిస్తే సాయంత్రం 6 గంటల వరకు అంటే దాదాపు వాడు 10-12 లోడ్లు తోలుకోవచ్చు. కానీ వాడు చెల్లించే 2,500 అది ఎవరి జోబుల్లో పోతా ఉంది? అధికార పార్టీ నాయకుల జోబుల్లో పోతా ఉంది. స్వార్థ పరులు తెలియస్తున్నారు తప్ప ప్రభుత్వానికి చెల్లించడం లేదు. ఇది చాలా బాధాకరం. అంతేకాక ఎలక్షన్ కోడ్ నుంచి దాదాపు 1 మంత్ అయింది. ఈ 1 మంత్ లో ఇక్కడ 25 నుంచి 30 ట్రాక్టర్లు డైలీ 10 లోడ్లు అంటే 300 లోడ్లు, అట్లా 1 మంత్కి 9000 లోడ్లు అక్రమంగా తరలిపోయింది ఇసుక. దీనికి ఎవరు జవాబుదారీ వహిస్తారో? మీరా ప్రజాప్రతినిధులు? మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం. పద్ధతి మార్చుకోండి. ఇట్లా ఇసుక రవాణా అరికట్టండి. అరికట్టి మీ నిజాయితీ పరిపాలన చూపించండి. అంతేగాని అక్రమార్కులకు మీరు సహకరించడం చాలా బాధాకరం. అంతేకాదు అధికారులు కూడా ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరిగ్గా స్పందించడం లేదు. సెబ్బు వాళ్ళు నిన్న వచ్చారంటే ఒక 5 నిమిషాలు వస్తే వీళ్ళు చెల్లా చెరుకు పారిపోయినారు. వాళ్ళు పోయిన 5 నిమిషాలకే మళ్ళా వెంటనే మళ్ళా తరలించారంట. ఇలా జరుగుతోంది ఇక్కడ. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. ఈ అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి అందరి మీద చర్యలు చేపట్టి మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి అందరికీ మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.